Hello friends, REVANTH REDDY ఇప్పుడు CONGRESS పార్టీకి ఆల్ ఇండియా లెవెల్లో స్టార్ క్యాంపెయినర్ అయ్యిండు. ఈ స్టార్ క్యాంపెయినర్ అయిన మాత్రాన KCR కి MODI కి ఒకే లెవెల్, ఒకే ప్లాట్ఫామ్ ఇవ్వడము, KCR ని కేడీ అనడము, ఒక కేడీని ఎలా గద్దె దింపామో అలాగే MODI ని కూడా గద్దె దింపుతాము అనడము హాస్యాస్పదము. నేను MODI పెద్ద ఫ్యాన్ కాదు, కానీ ఏ స్టేట్మెంట్కైనా ఎవరిచ్చినా న్యాయం ఉండాలి, న్యాయపరంగా ఉండాలి. నేను ఆల్రెడీ చెప్పిన ఈ ప్రజెంట్ సర్కమ్స్టాన్సెస్లో Modi is the best prime minister candidate. ఆయన కన్నా ఇంకా మంచోళ్ళు దొరికితే MODI ని రీప్లేస్ చేయొచ్చు, కానీ MODI ని మనము అట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో మనము జరపడం అంత మంచిది కాదు దేశానికి కూడా. అది REVANTH REDDY కి గుర్తున్న గుర్తెరిగిన CONGRESS పార్టీ స్టార్ క్యాంపెయినర్ గనక ఈ మాట అనక తప్పడం లేదు. సరే, MODI ని గద్దె దింపుదాం అనేది ఒక natural statement of a Congress star campaigner అనుకుందాం. As a Congress chief minister ఆయన బాధ్యత ఏమంటే తన మెయిన్ అపోజిషన్ పార్టీ అయిన బీజేపీని విమర్శించడం ఆయన నైతిక హక్కు, బాధ్యత కూడా. కానీ దారుణమైన విషయం ఏమంటే KCR ని కేడీ అన్నాడు, అది కరెక్ట్ కంపారిజనే. కేడీ కన్నా ఇంకేదన్నా పెద్దవాడు వాడింటే బాగుండు, కానీ కొద్దిగా REVANTH REDDY చల్లబడి KCR ని కేడీ అన్నాడు. సరే, కేడీని గద్ద దింపడం, MODI ని గద్ద దింపడం, ఆయన పేరు MODI కాదు MODI, కరెక్ట్ చేసుకోవాలి అందరూ, MODI, నరేంద్రభాయ్ MODI, ఆయన MODI కాదు. సో కేడీని గద్ద దింపడం చాలా ఈజీ పని. మనం చూస్తున్నట్టు ఈ కేడీ పని కూడా చేయడానికి చక్కగా చేత కాలేదు. బహిరంగంగా భూములు కబ్జాలు చేయటము, బహిరంగంగా ప్రజల సొమ్ము నాశనం చేయటము, విచ్చలవిడిగా ఖర్చు పెట్టడము, బహిరంగంగా తన బిడ్డను ఊర కుక్క వదిలినట్టు ఈ దేశంపై వదిలి పెద్ద పెద్ద స్కామ్స్ చేయడానికి ఒక ఆడదాన్ని విడిచిపెట్టాడంటే ఈయన కేడీ కన్నా ఒక పెద్ద పదవిలో ఉండవలసిన వ్యక్తినే. KCR ని కేడీ అనడంలో ఎటువంటి తప్పు లేదు, అందరూ సమర్థిస్తారు. నీవు ఏ విధంగా కేడీ వెనుక పడి ఆ కేడీని గద్దె దింపే పనిలో పడ్డావో, దాంట్లో సక్సెస్ అయ్యావో, ఆ క్రెడిట్ ఎవరు నీ దగ్గర నుంచి తీసుకోవడానికి వీల్లేదు, తీసుకోరు కూడా. మునిగిపోతున్న CONGRESS పార్టీని రక్షించావు, ఈ క్రెడిట్ కూడా నీదే. CONGRESS లో ఉన్న ఫ్యాక్షన్స్ అన్ని ఒకదాటిపై తెచ్చావు, ఆ క్రెడిట్ నీదే. ఆ ఫ్యాక్షన్స్ అంతా కూడగట్టుకొని ఎలక్షన్కి పోయి ఎలక్షన్లో విజయవంతంగా నువ్వు బయటపడ్డావు, ఆ క్రెడిట్ నీదే. టీడీపీ నుంచి వచ్చి CONGRESS హైకమాండ్ని ఎలా కన్విన్స్ చేసావో ఎవరికి అవసరం లేదు, దాంట్లో సక్సెస్ అయ్యావు, ఆ క్రెడిట్ నీదే. ఇంతమంది క్యాండిడేట్ ఉండగా నీవు ముఖ్యమంత్రి క్యాండిడేట్గా ఎన్నికై తెలంగాణ చీఫ్ మినిస్టర్గా వర్ధిల్లుతున్నావు, ఆ క్రెడిటే నీదే. అంటే ఒక కేడీని గద్దె దింపడం, దాంట్లో సక్సెస్ కావడం ఒక వంతు, లాస్ట్కు డి అని పేరున్న MODI ని కూడా కేడీతో పాటు పోల్చడం దుర్మార్గము. MODI ఒక రాజకీయ నాయకుడు, సాధువు కాదు. కనుక ఒక రాజకీయ నాయకుడు రాజకీయ నాయకుడు వ్యవహరించినట్టే వ్యవహరిస్తారు, కానీ ఒక సాధువు వ్యవహరించినట్టు వ్యవహరించాడు. ఇది REVANTH REDDY క్యాంపెయిన్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. నీవు ఒక్క ఏళ్ళు చూపిస్తే MODI 3 ఏళ్ళు చూపిస్తాడు. నీవు విచ్చలవిడిగా ఒక ఎమ్మెల్సీని కొనడానికి పోయి బుక్ అయిపోయి ఇరుక్కున్నావు. ఆ విషయం చాలా హైలైట్ అయిపోయింది, అందరు నిన్ను ఆ విధంగానే చూస్తున్నారు. అంటే రేవంత్ రెడ్డిని ఒక నీతి గల వ్యక్తిగా ఎవరూ చూడటం లేదు, ఒక యాంటీ KCR ఫ్రంట్ లీడర్గా చూస్తున్నారు. కానీ ఎవరైనా పోయి REVANTH REDDY నీతి గల వ్యక్తిగా అంటే కాదు అనే సమాధానం అంటే ముఖం మీద చెప్పేస్తారు. సో ఇప్పుడు REVANTH REDDY తన క్యాంపెయిన్లో చాలా కేర్ఫుల్ ఉండాలి. నీవు తల కింద కాళ్ళు పైన చేసినా, MODIని కరప్షన్ కేసులో ఇరికించలేవు. ఇప్పుడు ఎలక్టోరల్ బాండ్స్ కూడా సుప్రీంకోర్టు రద్దయ్యే వరకు అది లీగల్. ఇప్పటి వరకు బీజేపీకి ఏ డబ్బు అందిందో అది లీగల్గానే అందింది, అండర్ కాన్స్టిట్యూషనల్ నార్మ్స్ కిందనే MODIకి అందింది. అది ఇల్లీగల్ డబ్బు కాదు, బ్లాక్ డబ్బు, బ్లాక్ మనీ అసలే కాదు. ఎందుకంటే త్రూ ఎస్బీఐ వచ్చింది కనుక, అక్కడ వడబోసి ఆ పార్టీలో వచ్చింది కనుక నీవు మొత్తుకున్నా అది ఇల్లీగల్ డబ్బు కాదు, కాబోదు. ఫ్యూచర్లో ఈ ఎలక్టోరల్ బాండ్స్ ద్వారా డబ్బులు సమకూర్చుకోలేకపోతుండొచ్చు, కానీ ఇప్పటి వరకు సమకూరిన డబ్బు అది లీగలే. ఇది REVANTH REDDY చాలా కేర్ఫుల్గా వర్డ్స్ యూజ్ చేయాలి. దొరికిండు కదా, రైమింగ్ వర్డ్ ఉంది కదా అని KCR ని కేడీ అనడము, ఆయనను దింపినట్టే MODIని దింపుదామని అనడము, ఇది పోలిక ఏ పోలిక లేదు ఈ స్టేట్మెంట్కి. MODI చాలా కేర్ఫుల్గా తాను ఆస్తులు పోగేసుకోకుండా, తాను కరప్షన్లో మునిగి తేలకుండా, తాను డబ్బు విషయంలో చాలా కేర్ఫుల్గా ఉంటూ తన రాజకీయ జీవితం నెట్టుకొస్తున్నాడు. కానీ REVANTH REDDY సర్కార్లో REVANTH REDDY రాగానే చాలా బీఆర్ఎస్ క్యాంప్స్ మరుగున పడ్డాయి. మరుగున ఎందుకు పడ్డాయి అంటే REVANTH REDDY వాళ్ళను భయపెట్టి డబ్బులు వసూలు చేసే పనిలో ఉన్నాడు అని బహిరంగంగా అందరు చెప్పుకుంటున్నారు. కావున ఇలాంటి పనులు చేసేటప్పుడు ఒక పరిణితి చెందిన, అంటే బాగా పాలిటిక్స్లో ఆరితేరిన MODIని చాలా జాగ్రత్తగా విమర్శించాలి. ఎందుకంటే REVANTH REDDYకి ఇంటి పోరు ఎక్కువ. ఆయన ఎప్పుడు జారి పడితే ఆ సీట్లో కూర్చుందాం అనడానికి అనే వాళ్ళు ఒక 10-12 మంది CONGRESSలో రెడీగా ఉన్నారు. ఇలాంటి జారుడు బండ మీద నీవు సంసారం చేసేటప్పుడు బీజేపీని కానీ MODIని కానీ అనవసరంగా విమర్శిస్తే అది కీర్తించడం అవుతుంది. అంటే MODI ఇమేజ్ ఇంకా పెరుగుతుంది తప్ప MODI ఇమేజ్ పడదు. MODIని ఇరికించాలంటే చాలా విషయాల్లో ఇరికించవచ్చు. సౌత్ ఇండియాకు అన్యాయం చేశాడు అని నీవు ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయి దమ్ముంటే. తెలంగాణకు ఒరిగి అంటే కిషన్ రెడ్డి వచ్చి ఒరిగింది ఏం లేదని ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయి.
MODI పాలనలో మనకు ఎన్ని ఫండ్స్ వచ్చినాయి, అది KCR ఎట్లా దుర్వినియోగం చేసిండు, దానికి MODI సపోర్ట్ ఎట్లుందని ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయి. దమ్ముంటే ఇలాంటి పనులు చేయాలి తప్ప అనవసరంగా MODI పై విరుచుకుపడి ఆ రబ్బర్ బాల్ వచ్చి నీ మూతికి దాకి నీ మూతి వాచిపోయేలా నీవు REVANTH REDDY గారు ఇటువంటి పనులు చేయొద్దు అని నేను పర్సనలీ రిక్వెస్ట్ చేస్తున్నాను. REVANTH REDDY అటాక్ చేసేది ఉంటే విత్ ఎవిడెన్స్, విత్ ప్రూఫ్. ఇప్పుడు నేను చెప్తా, MODI సౌత్ ఇండియాకు అన్యాయం చేసిండు, విత్ ప్రూఫ్ చెప్తా నేను. MODI KCR కి ఫుల్ సపోర్ట్ చేసిండు అని అంటే కాళేశ్వరంలో డబ్బులు ఇద్దరు పంచుకొని తిన్నారు. కాళేశ్వరంలో డబ్బులు తింటున్నాడని KCR తెలిసినా MODI నోరెందుకు మూసుకున్నాడు? విజిలెన్స్ రిపోర్ట్ని సీరియస్గా ఎందుకు తీసుకోలేదు? జగన్మోహన్ రెడ్డి కరప్షన్లో పీకల దాకా ఇరుక్కపోయినా ఈ 5 ఏండ్లు ఆయనకు సపోర్ట్ ఎందుకు ఇచ్చిండు, ఆయన అరెస్ట్ ఎందుకు కాలేదు? ఇలాంటి విషయాలపై శ్వేతపత్రం రిలీజ్ చేసి MODI ని ఇరికించడం పోయి ఒక కేడీతోని, ఒక క్రిమినల్తోని, ఒక వల్గర్ వ్యక్తి, ఒక పుస్తలు చంపుకొని పోయి అమ్ముకొని సంసారం చేయక తాను తప్పదాగి ఎంజాయ్ చేసిన వ్యక్తితో పోల్చడం ఏమాత్రం మంచిది కాదు. MODI తన ఫ్యామిలీకి ఏం ఒరగబెట్టలేదు, తన పార్టీకి దేశాని కోసం పనిచేస్తున్న MODI నీతివంతులు అసలే కాదు. అయినా ఇప్పుడు CONGRESS పార్టీలో MODI కి ఆల్టర్నేటివ్ ఎవడైనా ఉన్నాడా అంటే రాహుల్ గాంధీ అంటే నవ్విపోతారు, సోనియా గాంధీ అంటే ఆమె హెల్త్ బాగుండదు, ఆమె ఏం చేయలేదు, మల్లికార్జున్ ఖర్గే అంటే ఆయన కరప్షన్ కింగు. సో నీ దగ్గర ఆల్టర్నేటివ్ లేనంత వరకు నీ నోరు అదుపులో పెట్టుకొని CONGRESS పార్టీని బలోపేతం చేసి తెలంగాణలో నిలబెడితే అదే 10,000 అనుకోవాలి REVANTH REDDY. నా పర్సనల్ రిక్వెస్ట్ REVANTH REDDY కి ఏమంటే, మీ బీజేపీ హైదరాబాదు లేదా తెలంగాణలో పాగా వేయకుండా చూసుకుంటే అది నీకు 10,000. నిజంగానే హైదరాబాదు లేదా తెలంగాణలో బీజేపీ వస్తే తెలంగాణకే పెద్ద నష్టం. కనుక నీకు దమ్ము ధైర్యం ఉంటే బీజేపీ తెలంగాణలో రాకుండా చూసుకో. అంతేకాని దేశంలో దేశం ప్రధాని ఎవడైతాడు, MODI ఒక కేడీతో సమానము, KCR ముఖానికి MODI ముఖానికి ఏమన్నా పోలికలు ఉన్నాయా? అట్లీస్ట్ ఈ పోలికలు చూసైనా మనం కొద్దిగా నోరు అదుపులో పెట్టుకొని పని చేయి. శ్వేతపత్రాలు రిలీజ్ చేసి MODI సర్కార్ను ఎండగట్టే క్యాగ్ రిపోర్ట్స్ని ముందర తెచ్చి KCR ని MODI కి లింక్ కలుపుతూ ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తే ఎవడైనా హర్షిస్తాడు. అంతేగాని ఎలక్షన్ టైంలో MODI ని తిట్టి అయినాక బడే భయ అని, లేదా నా మేనమామ అని, లేదా నా మొగుడే అన్నా ఎవడు నిన్ను పట్టించుకోడు. CONGRESS పార్టీ నీతి గురించి మాట్లాడడం చాలా తప్పు. MODI తప్పులను ఎంచుచు అంటే ఎత్తి చూపే పని CONGRESS చేయొచ్చు, కానీ MODI అవినీతి పరుడు అనే వర్డ్ యూజ్ చేయడం CONGRESS కి బూతుతో సమానం. కనుక REVANTH REDDY తన మాటలను KCR వరకే ఉంచి తన స్టార్ క్యాంపెయిన్ స్టేటస్ని కొద్దిగా, అంటే స్టార్ క్యాంపెయినర్ స్టేటస్ ఇచ్చినా తన రాజకీయ భవిష్యత్తును కొద్దిగా చూసుకుంటూ ఇలాంటి స్టేట్మెంట్ ఇవ్వాలని మళ్ళీ చెప్తూ, మీకు ఇటువంటి వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. రాబోయే వీడియో కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నమస్కారం.